Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ rameshuradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన ECIL హైదరాబాద్ లోపల పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. ట్రైనింగ్ ఇచ్చి మరి job ఇస్తారు. ట్రైనింగ్లోనే 40,000 రూపాయలు జీతం ఇస్తారు. ఇవన్నీ కూడా గవర్నమెంట్ permanent jobs లాగే ఉంటాయి. ఈ నోటిఫికేషన్ సంబంధించి పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు Electronics Corporation of India Limited, Government of India undertakings, Department of Atomic Energy కింద పనిచేసే ఈ సంస్థ హైదరాబాద్లోని హెడ్ ఆఫీస్గా ఉంది. హైదరాబాద్ హెడ్ ఆఫీస్తో పాటుగా మిగిలిన బ్రాంచెస్లో కూడా ఖాళీగా ఉన్న ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేశారు. అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి 27 ఇయర్స్, మిగిలిన కేటగిరీస్కి కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. పోస్టులు కనుక చూసుకున్నట్లయితే ముందుగా గ్రాడ్యుయేట్ ఇంజనీర్ ట్రైనింగ్కి సంబంధించి ఈ ECE electronics and telecommunication సంబంధించి 34 పోస్టులు, E&I instrumentation సంబంధించి 2 వేకెన్సీలు, సిఎస్సి are information technology 18 వేకెన్సీలు, మెకానికల్ 16 వేకెన్సీలు, ట్రిపుల్ ఈ ఎలక్ట్రికల్ 5 వేకెన్సీలు, సివిల్ 3 వేకెన్సీలు, కెమికల్ 2 వేకెన్సీలు, మొత్తం 80 వేకెన్సీలు ఉన్నాయి. వీళ్ళు 4 year full time degree in engineering with first class minimum 60% marks ఉండాలి. దానికి సంబంధించి ఇచ్చారు. 40,000 నుంచి 1,40,000 వరకు శాలరీ అనేది ఉంటుంది. సో దీనికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా 1 ఇయర్ ట్రైనింగ్ అయిన తర్వాత అదే స్టేజ్ లోపల మనకు 40,000 శాలరీతో పాటుగా డిఏ, హెచ్ఆర్ఏ బెనిఫిట్స్ మిగిలిన అన్నీ ఉంటాయి. దీనికి సంబంధించి రిజర్వేషన్ వైజ్గా చూసుకున్నట్లయితే అన్రిజర్వ్డ్కి 38, ఈడబ్ల్యూఎస్ 8, ఓబీసీ 2, ఎస్సీ ఓబీసీ 22, ఎస్సీ 10, ఎస్టీ 2 వేకెన్సీలు లాగా ఉన్నాయి. సో రిలాక్సేషన్ వచ్చేసి కేటగిరీ వైజ్గా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. క్వాలిఫికేషన్ మినిమం 60% మార్క్స్ ఉండాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 50% మార్క్స్ ఉండాలి. మనకు సిబిటి ఎగ్జామ్ ద్వారా సెలక్షన్ చేస్తారు. 2 స్టేజ్ సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. Computer based test and personal interview అని ఇచ్చారు. దానికి సంబంధించి 85% మార్క్స్ సిబిటి, ఇంటర్వ్యూ 15% వెయిటేజ్ అనేది ఇస్తున్నారు. దానికి సంబంధించి చూసుకోవచ్చు. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ వచ్చేసి బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, ముంబై, న్యూఢిల్లీ, కోల్కతాలో ఉంటుంది. సిబిటి టెస్ట్ సంబంధించి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ 120 నిమిషాల టైము, 100 క్వశ్చన్లు ఉంటాయి. నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటాయి. దానికి సంబంధించి చూసుకోవచ్చు. సో పర్సనల్ ఇంటర్వ్యూ అనేది హైదరాబాద్లో ఉంటుంది. హైదరాబాద్లోనే షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి ఇంటర్వ్యూ ఉంటుంది.
ఎప్పుడైతే పర్సనల్ ఇంటర్వ్యూకి పిలుస్తారో అప్పుడు ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది చేస్తారు. దానికి సంబంధించి చూసుకోవచ్చు. కాబట్టి ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యేటప్పుడే సర్టిఫికేట్స్ అన్ని తీసుకెళ్లాల్సి ఉంటుంది. దానికి సంబంధించి ముందుగా అన్ని రకాల సర్టిఫికేట్స్ అనేది రెడీ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి 1000 రూపీస్ ఫీజు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి, జనరల్ వాళ్ళకి ఉంది. మిగిలిన వాళ్ళకి ఎటువంటి ఫీజు అనేది లేదు. కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా ఆన్లైన్ ద్వారా ecil.co.in అనే website ఉంది. దానికి సంబంధించి నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. 5/6/2025 అనేది చివరి తేదీగా ఉంది. ఆ లోపల అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఆ website కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. దీనిలో మనము చేసుకునేటప్పుడు ఫోటోగ్రాఫ్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Self attested copies and date of birth proof, education qualifications, experience ఇవన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. General candidates, unreserved, EWS, OBC వాళ్ళైతే 1000 రూపాయలు, మిగిలిన వాళ్ళకి ఎటువంటి ఫీజు లేదు. సో ఇది non refundable fee, application fee. దీన్ని ఎస్బీఐ కలెక్ట్ ద్వారా పే చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి మనకు వెబ్సైట్లో పూర్తి సమాచారం ఉంటుంది. మనకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. లేకపోతే మనకు ఏదైనా కమ్యూనికేషన్ చేయాలన్నా తప్పుగా ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి పూర్తి కరెక్ట్ డీటెయిల్స్తో ఫిల్ చేయాలి. సో ఈ పోస్టులకు సంబంధించి మనకు ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా లాస్ట్ డేట్ వచ్చేసి మనకు 5/6/2025 అనేది క్లియర్గా ఉంది. కాబట్టి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు వెంటనే అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు. మీకు ఎటువంటి